Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ 78. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఫస్ట్ నీకే చెప్తున్నాను, అంతా నీ ఇష్టం, నేను ఫోర్స్ ఏం చెయ్యట్లేదు. నా గురించి నాకంటే నీకే ఎక్కువ తెలుసు అమ్మా అంటాడు శశి మనస్ఫూర్తిగా. కరెక్టే చిన్నా, కానీ తనెవరో ఏంటో. ఏంటి కన్నా నువ్వు అలా చూస్తున్నావు చెప్పు వాడికి అంటుంది మాధవి శశి వెనకాల ఉన్న చైతన్యతో. మా తను చాలా మంచి అమ్మాయి, తనకెవరూ లేరు, ఒకవేళ ఉన్నా లేనట్లే. శశికి ఆ అమ్మాయి కరెక్ట్ మామ్. వీడు చాలా అమాయకుడు, సరియు వీడిలా కాదు, చాలా తెలివైంది, వీడిని లైఫ్ లాంగ్ బాగా చూసుకుంటుందన్న నమ్మకం నాకుంది అన్నాడు చైతన్య. అప్పటికే కిచెన్ డోర్ నుంచి లోపలికి వచ్చి చైతన్య వెనకాల నించుంది సరయు. కరెక్టే నాన్న, కానీ తన వాళ్ళు ఎవరున్నా లేకపోయినా ఏంటి, మనం పెళ్లి చేశాక వాళ్ళు వచ్చి మనల్ని అడగరా అంది మాధవి. వేద విషయం వేరు, తనకి తన మామయ్య ఉన్నాడు, కానీ సరయుకి అనగానే ఎవరు అడగరు మేడం, ఎందుకంటే ఎవరైనా అడగాలన్నా ఇప్పుడు ఈ నా పెళ్లి ఖర్చు మొత్తం వాళ్ళే ఎత్తుకోవాలి. అంత ప్రేమ నా పైన ఎవరికీ లేదు, అటు నా తల్లికి లేదు, ఇటు నా తండ్రికి లేదు. అంటే తల్లిదండ్రులు ఉన్నా ఎవరూ లేనిదాన్ని అయ్యాను అంటుంది సరయు కళ్ళ నిండా నీళ్లతో. ఆ మాట వినగానే వేద తన దగ్గరికి వెళ్ళి హత్తుకుంటుంది బాధగా నచ్చజెపుతూ. ఎలాంటి ప్రాబ్లం రాదు, తను మైనర్ కాదు మేజర్, ఒకవేళ ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటాను అంటాడు చైతన్య. అది సరికన్నా, కానీ ఈ అమ్మాయి పద్ధతి ఏం బాలేదు, మనం అందరం ఉన్నా ఎవరూ లేరు, నేను ఒంటరి దాన్ని అంటుంది. రేపు చిన్నని పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా ఎన్ని మాటలు అంటుందో అంటుంది మాధవి. అందరి ఫేసుల్లో గ్లో వస్తుంది మాధవి మాట వినగానే. శశి అయితే సంతోషంతో అంటే అంటే నీకు ఇష్టమేనా అమ్మా అని అడుగుతాడు శశి హ్యాపీగా. నీ ఇష్టమే నా ఇష్టం నాన్న అంటూ దగ్గరికి తీసుకొని సరయు ఇలా రా అని పిలిచి దగ్గరికి రాగానే మెటికలు విరుస్తూ కొంచెం వంట నేర్చుకోమ్మా మీ అక్క దగ్గర అంటుంది వేదను చూపిస్తూ మాధవి. సరే అన్నట్టు తలూపుతుంది సరయు. నేను పంతులు గారికి కబురు పెడతాను కన్నా, ఇద్దరి జాతకాలు ఒకసారి చూపిస్తాను అంటుంది మాధవి. ఆ మాట వినగానే అందరూ హ్యాపీ అయిపోతారు. ముఖ్యంగా శశి మాధవిని హత్తుకొని thank you అంటాడు. సరయు ఏడుస్తుంది హ్యాపీనెస్తో. మేమంతా లేమా సరయు నీకు, నీ గురించి ఎప్పుడో నాకు చెప్పాడు చైతన్య. మీరిద్దరూ ఇప్పుడు బయటపడతారా?
చూస్తున్నాను, ఇందాక నేను మాట్లాడింది వట్టిదే అంటుంది మాధవి. ఆ మాటకి ఇద్దరూ ఆశ్చర్యపోతారు. అమ్మా thank you అమ్మా, thank you thank you అని గట్టిగా హత్తుకొని ముద్దు పెట్టుకుంటాడు మాధవిని శశి. చూసావా మా అమ్మ ఎంత మంచిదో అంటాడు సరయుతో. నీకేంటి, నాకు కూడా అమ్మే అంటుంది సరయు. ఆ మాటకి ఇంకా హ్యాపీ అయిపోతారు అందరూ. సరోజిని రూమ్ నుంచి క్యాజువల్గా బయటికి వచ్చిన గీతకి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాదు. ఫేస్ క్వశ్చన్ మార్క్ వేసుకొని చూస్తూ ఉంటుంది. ఏం జరిగింది, ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నారు అని ఆలోచిస్తూ. తనకి గుడ్ న్యూస్ చెప్పడం అక్కడ ఎవ్వరికీ ఇష్టం లేదు. దాంతో చైతన్య, వేద, శశి మాధవికి బాయ్ చెప్పి వెళ్ళిపోతారు. సరయు ఎప్పటిలాగానే తన డ్యూటీ సీసీ ఫుటేజీ రూమ్లోకి వెళ్ళిపోతుంది. బద్రీనాథ్ వేదని బద్రీనాథ్ ఇంట్లో డ్రాప్ చేసి ఆఫీస్కి వచ్చిన చైతన్య మీటింగ్లో బిజీగా ఉంటాడు. మీటింగ్ కంప్లీట్ అయినా తన క్యాబిన్లోకి రాగానే శశి నుంచి కాల్. సరయుని బయటికి తీసుకెళ్తున్నాను, తనకి లీవ్ కావాలి అంటాడు. నవ్వుతూ లీవ్ శాంక్షన్ చేసి వేరే వర్క్లో బిజీగా ఉంటాడు చైతు. అప్పుడే ఫోన్ కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి హలో చైతన్య here అనగానే హలో సార్, నేను రాజేష్ని మాట్లాడుతున్నాను అని వినిపిస్తుంది. ఏ రాజేష్ అంటాడు చైతు క్యాజువల్గా. రాజన్ని మాట్లాడుతున్నా, గుర్తుపట్టారా సార్, జ్యోతి హస్బెండ్ని అనగానే ఆ మాట విని ఒళ్ళు మండిపోతుంది చైతన్యకి. ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, నువ్వు ఎవరి హస్బెండ్ అయితే నాకెందుకు, ఫోన్ చేసి విన్న విషయం ఏంటో చెప్పు అన్నాడు కోపంగా. సార్ ఒకసారి పర్సనల్గా కలవాలి అన్నాడు. I'm sorry, I'm busy now అన్నాడు చైతు. ఓకే సార్, ఈవినింగ్ ఇంటికి వస్తాను అన్నాడు రాజన్. ఏంటి నేను ఓపిక చేసుకుంటున్నానని నీకు కామెడీగా రాజన్ సీరియస్గా అడుగుతాడు చైతు. నో, నా భార్య అంటే నాకు ప్రాణం సార్, ఒక్కసారి తనతో మాట్లాడతాను. తను నాతో మాట్లాడితే తానే జ్యోతి అని ఒప్పుకుంటుంది. ఆ తర్వాత నాతో వచ్చేస్తుంది. ప్లీజ్ సార్, ఒక్కసారి జ్యోతిని కలుస్తా అన్న మాట పూర్తి కాకముందే, ఏయ్ ఇప్పటి వరకు మర్యాద ఇచ్చాను, ఇప్పుడు నేనేంటో చూపిస్తాను అనగానే ప్లీజ్ చైతన్య గారు ఒక్కసారి నా మాట వినండి, మీలాగే ఆవేశపడి నేను నా భార్యను కోల్పోయాను అని అతని మాట పూర్తి కాకముందే షటప్, ఇంకోసారి నీ భార్య ప్రస్తావన నా దగ్గర ఎత్తొద్దు, సింగపూర్లో ఉన్నప్పుడు అలాగే ఇబ్బంది పెట్టేశావు, మళ్ళీ ఇక్కడ టార్చర్ మొదలు పెట్టావా, ఇదంతా ఆ గీత చేస్తుంది కదా, ఓకే ఫైన్, రివర్స్ టార్చర్ ఏంటో నేను మీకు చూపిస్తాను మీ ఇద్దరికి అంటూ ఫోన్ కాల్ కట్ చేసి ఎవరికో కాల్ చేసి కొద్దిసేపు మాట్లాడి కాల్ కట్ చేస్తాడు చైతన్య.
మార్నింగ్ ఫోన్ కాల్కి నిద్రలేచిన గీత బద్ధకంగా కళ్ళు తెరిచి ఫోన్ లిఫ్ట్ చేసింది. ఆ తర్వాత అటువైపు నుంచి ఏం విన్నదో ఫోన్ మాట్లాడుతున్న గీత కాళ్ళ కింద భూమి కంపించింది. ఏం జరిగింది నిన్న నైటా? రాజన్ గారు ఎక్కడా? What, out of స్టేషనా? ఎర్లీగా కాంటాక్ట్ చెయ్యండి. ఈ విషయం చెప్పి నాకు ఇన్ఫార్మ్ చేయండి, నేను బయలుదేరుతున్నాను అంటూ కంగారుగా ఫోన్ కాల్ కట్ చేసి ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్తూ బావ హెల్ప్ తీసుకుంటే ఆ ఆలోచన రాగానే తన రూమ్ వైపు పరిగెత్తింది గీత. డ్రెస్సింగ్ ఏరియాలో అటువైపు నిలబడ్డ చైతన్య దగ్గరికి వచ్చి బావా అని పిలిచింది గీత. ఆ పిలుపుకి చైతు వెనక్కి చూడగానే అతని ముందున్న వేద కనిపిస్తుంది. అతని షర్ట్ బటన్స్ పెడుతూ ఓ సారీ, నాక్ చేయడం మర్చిపోయాను అంటుంది గీత. It's okay గీత, ఏమైంది ఇలా వచ్చావు అని అడుగుతాడు చైతన్య. అది అంటూ ఆగిపోయి వేదని చూస్తుంది. వేద ముందు చైతన్యని హెల్ప్ అడగాల, తన ఈగో అడ్డొచ్చింది గీతకి. బంగారం, నువ్వు వెళ్ళి టిఫిన్ సంగతి చూడు, నేను వస్తున్నా అన్నాడు చైతన్య విషయం గమనించి. వేద ఓకే అంటూ వెళ్ళిపోగానే ఏంటి విషయం అని మళ్ళీ అడుగుతాడు సీరియస్గా చైతన్య గీతని చూస్తూ. బావా, నా కంపెనీలో 2 ప్రాజెక్ట్స్ కంప్లీట్ అయిపోయాయి. వర్క్ సరిగ్గా అవ్వలేదని రీఫండ్ ఇవ్వమంటున్నారు, లేదంటే కేసు ఫైల్ చేస్తామని బెదిరిస్తున్నారు. అలాగే మరో 3 ప్రాజెక్ట్స్ వర్క్ దగ్గరికి వచ్చేసరికి డీల్ క్యాన్సిల్ అంటూ వెనక్కి వెళ్ళిపోయారు. అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. చాలా నష్టం వచ్చేలా ఉంది బావా, నాకు చాలా భయంగా ఉంది. సమయానికి రాజన్ కూడా ఢిల్లీలో లేరు, కాంటాక్ట్లోకి కూడా రావడం లేదంట. ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటూ ఏడ్చేసింది గీత. అదేంటి, రాజన్ ఎక్కడికి వెళ్ళాడు నీకు తెలీదా? I mean నువ్వు అతని బాస్, నీకు ఇన్ఫార్మ్ చేయకుండానే వెళ్ళిపోతాడా? డౌట్గా అడుగుతాడు చైతు. నేను ఢిల్లీలో ఉంటే ఫోన్ చేసేవాడు, ఇక్కడ ఉన్నాను కదా అందుకే చేయలేదేమో, ఏదో ఆలోచిస్తూ క్యాజువల్గా అనేసింది గీత. సరే, తనకి కాల్ చేసి మన ప్లాన్ తర్వాత అమలు చేద్దాం, ఇప్పుడు కంపెనీకి ప్రాబ్లం వచ్చేసింది, ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వడానికి నువ్వు రా అని పిలువు అన్నాడు చైతు. ఏం ప్లాన్ బావా, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? ఆశ్చర్యంగా అడుగుతుంది గీత. ఆహా, ఏమన్నా యాక్టింగా అంటూ క్లాప్స్ కొడుతూ, కొత్తగా చూసేవాళ్ళు నువ్వు చాలా ఇన్నోసెంట్ అనుకుంటారు గీత.
But 2 dangerous women of the year award ఉంటే అది నీకు ఇచ్చు అన్నాడు కోపంగా చైతు. బావా అసలు ఏం మాట్లాడుతున్నావు, అర్థం కావట్లేదు, ఏం ప్లాన్? గట్టిగా అరుస్తుంది గీత. నన్ను వేదని విడదీయడానికి వేసిన ప్లాన్ గురించి మాట్లాడుతున్నా. రాజన్ ఎక్కడున్నాడో తెలీదా? సరే చూపిస్తా ఉండు ఇక్కడే అంటూ టీవీ ఆన్ చేసి న్యూస్ ఛానల్ పెట్టాడు. గీత అలాగే చైతన్యను చూస్తూ నిలబడిపోయింది. చైతన్య టీవీ ఆన్ చేసి న్యూస్ పెట్టాడు. మరుక్షణం Sharma group of company MD P Rajan drugs కేసులో అరెస్ట్. హైదరాబాదులోని ఒక హోటల్లో అతను స్టే చేసిన గదిలో భారీ మొత్తంలో డ్రగ్స్ దొరికింది. హౌస్ కీపింగ్ చేస్తూ ఉండగా తెల్లటి పౌడర్ లాంటి పదార్థం ప్యాకెట్లు అతని మంచం కింద సిబ్బందికి కనిపించాయని, దాంతో హోటల్ ప్రొప్రైటర్కి ఈ విషయాన్ని తెలియజేసినట్లు సమాచారం. ఆ పోలీసులకు చెప్పడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది అంటూ టీవీలో న్యూస్ వేస్తున్నారు. ఓ గాడ్, అసలు ఏం జరుగుతుంది? రాజన్ గారు అరెస్ట్ అవ్వడం ఏంటి అంటూ షాక్కి గురై కళ్ళు తిరిగి పడిపోయింది గీత. అరగంట తర్వాత నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది గీత. చూస్తే తను తన రూమ్లో ఉంటుంది. ఎదురుగా మాధవి, సరోజిని టెన్షన్గా చూస్తూ ఉంటారు. వాళ్ళ వెనకాల వేద, గంగా, శశి, సరయు, చైతన్య అందరూ ఉన్నారు. డాక్టర్ గీతని చెక్ చేసి షాక్ వల్ల కళ్ళు తిరిగి పడిపోయింది, she fine now అని చెప్పి వెళ్ళిపోయాడు. సరోజిని ఏడుస్తూ ఉంది. సడన్ గా ఎందుకు పడిపోయిందో అర్థం కావడం లేదు వదిన అంటూ డాక్టర్ చెప్పారు కదా ఒక్కోసారి ఇలా అవుతుందని, నువ్వేమి టెన్షన్ పడకు అని మాధవి ఓదారుస్తూ ఉంటుంది. నెమ్మదిగా పైకి లేచి కూర్చొని బావ అనగానే నువ్వు బానే ఉన్నావు, ఏమి టెన్షన్ లేదు అంటూ తనకి సైగ చేసి ఆగమన్నట్టు చెప్పాడు చైతు. అత్త, మీరు మీ రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, తన దగ్గర మేము ఉన్నాం అని నర్సుకి తీసుకెళ్లమని చెప్పాడు సరోజినిని చైతన్య. సరోజిని వెళ్ళగానే బావా ప్లీజ్ నాకు అర్థమయ్యేలా చెప్పు, నేనేం చేశాను అని అడుగుతుంది గీత. అందరూ అయోమయంగా చూశారు చైతన్య వంక. ఏం జరిగింది అడుగుతుంది అనుమానంగా చూస్తూ మాధవి. ఏమీ లేదు, తన కంపెనీలో ఏదో ప్రాబ్లం, పైగా తన మేనేజర్ డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యాడు, అందుకే భయపడి టెన్షన్తో కళ్ళు తిరిగి పడిపోయింది అన్నాడు చైతు. అంటే అన్నయ్య టీవీలో బ్రేకింగ్ న్యూస్ వీళ్ళ మేనేజర్ కదా, అదే నేను ఎక్కడో చూశాను అనిపించింది అన్నాడు శశి. శశికి ఎలాంటి జవాబు ఇవ్వకుండా సరియు వేదని గుడికి తీసుకెళ్ళు అని చెప్పి, వెన్ని మరోసారి తీసుకెళ్తాను నిన్ను గుడికి, ఏమనుకోకు అని చెప్పాడు చైతు. అలాగే అంటూ వేద తల ఊపి ఇద్దరూ కలిసి బయటికి వెళ్ళిపోయారు గుడికి.
నీకేం తెలీదు, నువ్వేం చెయ్యలేదు అంతే కదా నీ డైలాగులు గద్దించి అడిగాడు గీతని చైతన్య. నిజంగా నాకేమీ తెలీదు. అసలు మీరు ఏం చెప్తున్నారో నాకు అర్థం కావడం లేదు. అసలు ఏం జరుగుతుంది? ఒక్కసారి చెప్పు బావా అంది.
సరే, నువ్వు చేసిన గొప్ప ఘనకార్యం నేనే చెప్తా మమ్మీకి. వీళ్ళ కంపెనీ మేనేజర్ మా వాడి పేరు రాజన్. వాడి భార్య చనిపోయి 3 years అవుతుంది. వాడు మొన్న సింగపూర్లో మేము దిగిన హోటల్లోనే వచ్చి వేదని టీజ్ చేశాడు. ఆ టైంలో వేద పక్కన నేను లేను. ఏంటి విషయం అని వాడిని డైరెక్ట్గా కలిస్తే వాడి భార్య జ్యోతి అని, తను
బాధ పెట్టడం వల్ల ఇంట్లోంచి పారిపోయిందని, అలా పారిపోతున్న సమయంలో ప్రమాదం జరిగి చనిపోయిందని అనుకున్న వాడికి ఇప్పుడు వాడి భార్య బ్రతికే ఉందని, అది ఎవరో కాదు మన వేద అని కాకమ్మ కబుర్లు చెప్తున్నాడు. ఇక మారదా ఈ అమ్మాయి? ఆడపిల్లవై బతికిపోయావు గీత, అదే మగవాడివైతే అప్పుడు చెప్పేవాణ్ణి నీ పని అన్నాడు ఆవేశంగా చైతన్య. చైతన్య కోపం ఆవేశం చూసి గీత భయపడిపోయింది. అది కాదు అత్త అనే లోపల
కోపంగా మాధవి లేచి, ఇప్పుడు కూడా మనశ్శాంతిగా బతకనివ్వవా నా కొడుకుని? ఎందుకమ్మా ఈ నాటకాలు? ఆ పిల్ల చావు దాకా వెళ్ళి వచ్చింది నువ్వు చేసిన పనికి. కానీ ఏం సాధించావు? అక్కడ చూస్తే మీ అమ్మ ఆరోగ్యం బాలేదు. ఇంకా ఎందుకు గీత ఈ పత్తం వదిలేయొచ్చు కదా? వాడికి నువ్వంటే ఇష్టం లేదు అంతే అంది మాధవి బాధ.
అయ్యో అత్త, నిజంగా నాకు ఏమీ తెలీదు. నిజం అత్తయ్య. చేతులు పట్టుకొని మీరు ఎలా నమ్ముతారు? ఒక్కసారి దొంగతనం చేస్తే ఎల్లకాలం దొంగ అని మమ్మీ ఒక సామెత చెప్పేది. అది నా విషయంలో ఇప్పుడు నిజమయ్యింది అంటుంది గీత. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.